రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా Congress రాష్ట్రంలో పాదయాత్రకు సిద్ధమవుతోంది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల 31 నుంచి ఆగస్టు 6 వరకు పాదయాత్ర చేపట్టనున్నారు. మొదటి విడతలో 6 ఉమ్మడి జిల్లాల్లో పాదయాత్ర కొనసాగనుంది. ఇందులో భాగంగానే ఉమ్మడి జిల్లాల వారీగా మీనాక్షి నటరాజన్ పీసీసీ చీఫ్ సమీక్షలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉమ్మడి జిల్లాల పార్టీ ఇన్ఛార్జీలు, డీసీసీ అధ్యక్షులు, ఇతర ముఖ్య నేతలతో మీనాక్షి భేటీ అయ్యారు. మా కరెస్పాండెంట్ అజీం పూర్తి సమాచారం అందిస్తారు. అజీం,
హైదర్గూడలోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే ఉదయం నుంచి కూడా ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్నటువంటి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పీసీసీ హోదాలో గతంలో ఏదైతే ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జ్లను నియమించారు, ఏదైతే గ్రామ, మండల, జిల్లాల స్థాయికి సంబంధించినటువంటి కమిటీలు వేయడానికి సంబంధించి ఆ కమిటీ అధ్యక్షులను నియమించారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఇన్ఛార్జ్లతో పాటు ఆ జిల్లాలో ఉన్నటువంటి డీసీసీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, పార్లమెంట్ వారీగా ఉన్నటువంటి అబ్జర్వర్లు, ఇన్ఛార్జీలు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. అయితే ఉదయం నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే మొదటగా హైదరాబాద్ సమావేశం ప్రారంభమైంది. సమావేశం తర్వాత మెదక్, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం. ఇప్పుడైతే ప్రస్తుతం ఖమ్మంకి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లా ఖమ్మం సమావేశం కొనసాగుతుంది. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా కూడా నామినేటెడ్ పదవుల భర్తీ గురించి ఏదైతే చర్చ జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఇన్ఛార్జ్గా ఎవరినైతే నియమించారో అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లతో పాటు దాంట్లో ఉండేటువంటి డైరెక్టర్స్ పదవులు, అలాగే మెంబర్స్, దాంట్లో ఉన్నటువంటి కార్పొరేషన్ మెంబర్లుగా ఉన్నటువంటి పదవులు ఇవ్వడానికి సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించిన లిస్ట్ ఏ మేరకు రూపొందించారు, దీంట్లో ఎవరెవరి పేర్లు ఫైనల్ చేశారు, ఆ లిస్ట్ అంతా ఇవ్వాలని చెప్పి, అలాగే ఆ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా ఈ పేర్లతో సమేతంగా ఉన్నారా లేదంటే ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా, ఇలాంటి అనేక విషయాలపై ఏదైతే ఆ మీనాక్షి నటరాజన్ ఆ ఇన్ఛార్జ్లతో మిగతా వారందరి నేతలతో కూడా చర్చించడం మనకు తెలుస్తుంది. దీంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో సంస్థాగతంగా Congress పార్టీ బలోపేతంగా ఉండాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ ఏంటి, ఏ ఏ సమస్యలు పరిష్కరించాలి, ఎలాంటి అంశాలు వస్తున్నాయి, అలాగే పార్టీ పదవులకు సంబంధించినటువంటి అంశంపై ఎలాంటి చర్చ ఆ పార్టీ వర్గాలకు సంబంధించిన నేతల్లో, కార్యకర్తల్లో జరుగుతుంది. దీంతోపాటు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో పథకాలన్నీ కూడా ఏ మేరకు ప్రజల్లోకి వెళ్తున్నాయి, ఏ మేరకు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, ఇలాంటి అనేక అంశాలు వారితో అందరిలో కూడా అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. దీంతోపాటు ఈ నెల 31 నుంచి కూడా ఆగస్టు 6వ తారీఖు వరకు కూడా ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర చేపట్టనున్నారు. సో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే పార్టీని ఖచ్చితంగా బలోపేతం దిశగా నడిపించాలి. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ సీట్లు తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నట్టు పార్టీ వర్గాల్లో అయితే చర్చ జరుగుతుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఉమ్మడి జిల్లాల వారీగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఉమ్మడి జిల్లాల్లో కూడా కేవలం ఒక్కొక్క నియోజకవర్గంలోనే కొనసాగుతుంది. ఉదాహరణకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా తీసుకున్నట్టయితే పరిగిలో ఈ పాదయాత్ర ప్రారంభమవుతుంది. తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి అటు ఆందోళనలో పాదయాత్ర కొనసాగుతుంది. అలాగే నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఆర్మూర్లో, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఖానాపూర్, కరీంనగర్, చొప్పదండి, వరంగల్, వర్ధన్నపేట ఈ 6 నియోజకవర్గాల్లో మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడు పాదయాత్ర కొనసాగుతుంది. అక్కడ శ్రమదానం కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే ఆ పాదయాత్రలో ఆ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా అక్కడ మీనాక్షి నటరాజన్ పాదయాత్రలో పాల్గొంటారు. ఆ రోజు రాత్రి మీనాక్షి నటరాజన్ అదే నియోజకవర్గంలో బస చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందరితో కూడా సమావేశమయ్యేటువంటి ఆలోచన కూడా పార్టీ చేస్తుంది. దీనికి సంబంధించిన కార్యాచరణ కావచ్చు, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను కూడా, అంటే ఈ షెడ్యూల్ని పూర్తి స్థాయిలో కూడా ఫాలోఅప్ చేయడానికి కూడా ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, ఇతర ఇద్దరు సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీని కూడా వేశారు. వారు మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడి షెడ్యూల్ని కూడా పూర్తిగా వారు ఇప్పటికే ఏదైతే సిద్ధం చేస్తున్నారో కూడా మనకు తెలుసు. సో ఆ రాత్రి బస చేసేటువంటి సమయంలో కూడా ఇన్ఛార్జీలు ఇచ్చినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లకు సంబంధించిన నేతలందరినీ కూడా ఉమ్మడి జిల్లాల వారీగా ఆ పాదయాత్ర ముగిసిన తర్వాత, శ్రమదానం ముగిసిన తర్వాత అక్కడే బస చేసిన మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడు వారిని పిలిపించుకొని మాట్లాడేటువంటి ఆస్కారం కూడా ఉన్నట్టు కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే పార్టీకి సంబంధించి ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కూడా పార్టీ భావిస్తుంది. ఇదే నేపథ్యంలో అటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రానున్న నేపథ్యంలో సెప్టెంబర్ 30 లోపే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో దీంట్లో పార్టీకి అక్కడ ఉన్న డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే, జిల్లాలో ఆ నేతల మధ్యలో ఏమైనా గ్యాప్ ఉన్నట్టయితే ఆ గ్యాప్ని కూడా సవరించాలి. సో దాంతోపాటు అందరినీ కలుపుగోలుగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా పార్టీ భావిస్తున్న నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర, పీసీసీ అధ్యక్షుడి పాదయాత్ర ఉంటుందని, సో వీరిద్దరు కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పూర్తి స్థాయిలో వారి అండర్స్టాండింగ్ చేసుకోవడానికి, వారి దగ్గర ఉన్నటువంటి ఆలోచన తీసుకోవడానికి, అక్కడ ఉన్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోవడానికి ఈ పాదయాత్ర చేస్తున్నారు. అయితే షెడ్యూల్ మొదటి విడత మాత్రమే, ఇంకా మిగతా ఉమ్మడి జిల్లాలు 5 జిల్లాలు ఉంటాయి. ఆ జిల్లాల్లో కూడా మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడి పాదయాత్ర కొనసాగుతుంది. అనంతరం కూడా ఈ షెడ్యూల్ని కొనసాగింపు చేయాలని చెప్పి కూడా పార్టీ భావిస్తున్నట్టు కూడా ఒక అంచనాకు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడైతే ఉమ్మడి జిల్లాల వారికి చూసుకుంటే కేవలం ఒక్కొక్క నియోజకవర్గంలోని పాదయాత్ర కొనసాగుతుంది, అక్కడ బస చేస్తారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పాదయాత్ర చేయాలి. ప్రతి నియోజకవర్గంలో ఒక రోజు అక్కడ పాదయాత్రలు చేస్తూ సుమారు 8 నుంచి 10 కిలోమీటర్లకు పాదయాత్ర చేసి అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులకు సంబంధించినటువంటి అభిప్రాయాలు, అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ని, ప్రభుత్వ పథకాలు ఏ మేరకు వెళ్తున్నాయి, సో రానున్న రోజుల్లో ఇంకా ఎలా ముందుకెళ్తే బాగుంటుంది, ఇలాంటి అనేక అంశాలు తెలుసుకుంటే పార్టీని మరింత బలోపేతం చేసినట్టు అడుగుతుంది. అలాగే రానున్న ఎన్నికల్లో ఇది మరింత పునాదిగా మారుతుంది. కార్యకర్తల్లో కూడా ఒక జోష్ ఉంటుంది. సాధారణంగా కూడా ఏసీసీ ఇన్ఛార్జ్ అంటే వారందరూ కూడా హైదరాబాద్కి వచ్చి ఆమెను కలిసేటువంటి ప్రయత్నం చేస్తుంటారు, తమకు సంబంధించిన విజ్ఞప్తులు, వినతి పత్రాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాంటిది ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ పీసీసీ అధ్యక్షుడే ఆ జిల్లాలో పర్యటిస్తే అక్కడే కలవడానికి సులువుగా ఉంటుంది, వారితో 1-to-1గా కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఈజీగా ఉంటుంది. కాబట్టి కార్యకర్తల్లో కూడా ముఖ్య నాయకుల్లో కూడా ఒక జోష్ నింపిన వారం అవుతాం. సో వారందరూ కూడా నేరుగా పీసీసీ అధ్యక్షుడు అలాగే మీనాక్షి నటరాజన్ కలిసి వారి అభిప్రాయాలను, వారి వినతి పత్రాలను కూడా అక్కడే ఇచ్చి వారి అభిప్రాయాలను తెలియజేసే అవకాశం ఉంటుంది కాబట్టి పార్టీని మరింత బలోపేతం చేయొచ్చు అనే దిశగానే పీసీసీ అడుగులు వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడు ఇద్దరు పాదయాత్ర కొనసాగుతుందని చెప్పి కూడా పార్టీ వర్గాల్లో అయితే ఒక చర్చ జరుగుతుంది. శ్రీదేవి.
Right Azeem, thank you.